హలో ఫ్రెండ్స్, మీ అందరికీ ముందుగా అడ్వాన్స్గా happy new year 2024. Welcome to my channel VANAJA CREATIONS. ఈరోజు రిటర్న్ గిఫ్ట్ ఉంది కదా, అది మళ్ళీ ఒకసారి చూసేద్దాం. ఆ రోజు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ వేరండి, ఇది వేరు. రెండు రకాలుగా వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేశారన్నమాట. ఫస్ట్ది మీరు చూసుంటారు, ఒక బౌల్ అండ్ ఒక కప్ వచ్చింది కదా, పింగాణిది, చాలా వెయిట్ ఉందని. ఇది సెకండ్ది అన్నమాట. ఇందులో మనకి హాట్ పాట్ వచ్చింది. ఇదైతే నాకు చాలా యూస్ఫుల్గా అనిపించిందని నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా. ఇందులో కూడా సేమ్ లడ్డు, కార, అలాగే పసుపు, కుంకుమ, ఇంకా వక్కపొడి ఇచ్చారండి. ఒక ఫ్రూట్ కూడా ఇచ్చారు, అవి ఆల్రెడీ తినేసాము. ఇది నాకు బాగా నచ్చింది, లాక్ అయిపోయేలాగా అటు సైడ్ ఇటు సైడ్ ఇలా ఇచ్చారండి. మనం మంచిగా చపాతీలు, ఇడ్లీస్ ఏవైనా వేడిగా ఉండడానికి పెట్టుకోవచ్చు. డీమార్ట్లో తీసుకుందామని చాలా డేస్ నుంచి అనుకుంటున్నా, బట్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండే, అందుకే తీసుకోలేకపోయా. అందుకే నాకు యూస్ఫుల్ వచ్చింది. నేను అనుకున్న గిఫ్ట్ నాకు వచ్చేసింది. సేమ్ డబ్బా మీద ఉన్నది, మనకు బాక్స్ మీద ఉన్నదే సేమ్ అలాగే వచ్చింది. హాట్ పాట్ కూడా అదే కలర్లో. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. చెప్పాను కదా, నాకు గిఫ్ట్ కవర్ అన్నిటికంటే చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే ఒక లైక్. Thank you. Video మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye. Take care.